రైల్వే జోను గురించి పాపం ఎంపీలు నోరు మెదపలేకపోతున్నారట. ఎందుకు ఇలా చేస్తున్నారు అని గొంతు కూడా విప్పలేకపోతున్నారట. ఇది అజో పత్రిక ఈరోజు లబలబా అంటూ కన్నీరు కారుస్తూ ఒక కథనం ప్రచురించింది. ఏంటయ్యా అంటే వైజాగ్ రైల్వే జోన్కు సంబంధించి అసలు ఏంటిది, పనులు ముందు బిల్డింగ్లు పూర్తి చేయండి తర్వాత జోన్ తరలిస్తామంటున్నారు, ఇది ఎక్కడ న్యాయం? మీరు హైదరాబాద్నే మేము వదిలేసి వచ్చేసి అమరావతిలో కూర్చున్నాము, అద్దె భవనాల్లో కొన్ని గిరిజన యూనివర్సిటీలు నడుపుతున్నాము, అలా చేయలేరా? అది కదా పద్ధతి. ఇదేంటి భవనాలు పూర్తి చేయండి తర్వాత వస్తాం జోను అనడం ఏమిటి అట. అలానే ప్రధానమంత్రి గారు జనవరిలో శంకుస్థాపన, ఆ ఓపెనింగ్ కార్యక్రమాలు చేశారు. అది ఎంత పండగలాగా జరగాలి, దానిని తూతూ మంత్రంగా నిర్వహించారు. ఒడిశాకి నష్టం కలుగుతుందని ఇలా భావిస్తున్నారా అంటూ రకరకాలుగా రాతలు రాశారు. కానీ ఇదే విషయాన్ని మనం జనవరిలో ఉటంకించినప్పుడు, అంటే చెప్పినప్పుడు, ఇది నానా యాగి చేస్తున్నారు, పాపం అశ్విని వైష్ణవ్ గారికి ఏదో పనుండి రాలేదు అన్నట్టు నొక్కులు నొక్కారు. మరి ఇప్పుడేమంటారు? అలానే ఇంత గొప్పగా ఎక్కడైనా ఏదైనా ప్రారంభం కావాలంటే అన్నీ పూర్తయిన తర్వాత అవ్వవు కదా, అద్దె భవనాల్లో కూడా చేస్తాం కదా అని సన్నాయి నొక్కులు పీపీ అన్నాడు కదా. మరి మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు వస్తే వాటిని సంకనాకిచ్చింది ఎవరు మహాప్రభు? మీకు తెలియదా? సొంత భవనాల్లోనే ఉండాలని చెప్పారా? మామూలుగా రెంట్కి తీసుకోలేరా? అప్పుడు మనం చాలా రోజుల క్రితం వీడియోలు చేసాం, గుర్తుందో లేదో చాలామంది. అన్ని బిల్డింగులు రెడీ అవుతాయా బాబు? ఎలా రెడీ అవుతాయి? ముందు మనం, పైగా మనం మంచి ప్రభుత్వం కాబట్టి చాలా తొందరగా కట్టుకోవచ్చు కదా, అంత మాత్రం చేత మేము ఇప్పుడు నిర్వహించలేమని సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్లు రాయటం ఏంటి? మనకి రాబోయే మెడికల్ సీట్లని కొత్తగా తెచ్చుకొని సావలేము, ఉన్న వాటిని కాపాడుకోలేకపోతే ఎలా అంటే, ఆ లేదు లేదు మీరు టీడీపీకి యాంటీగా మాట్లాడతారంట. మరి ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏంటి? రైల్వే జోన్కి సంబంధించి భవనాలు ముందు కావాలా, ముందు పూర్తి అవ్వాలా, అవసరం లేదు కదా, రావచ్చు కదా అని ఎలా చెప్తారు? మనకి అలాట్ అయిన మెడికల్ సీట్లని వద్దు మహాప్రభు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అలా చేసింది, ఆ నిర్వాహకం వల్ల ఎలా అయిందని వగచారు కదా మంత్రి గారు కూడా. మరి దీని గురించి కూడా అలానే వగయమని సదరు పత్రికాధిపతులకి రచయితలకి చెప్పొచ్చు కదా, చెప్పొచ్చుగా. అబ్బే అలా చెప్పం, మనకి ఏది అవసరమో దాని మీదే చేస్తామన్నమాట. బహుశా ఈరోజు మంగళవారం, అలాంటి రాతలే రాయగలం మనం. బాయ్.